వీళ్ళు మన ఇంటి దగ్గరికి వెళ్ళాక కూడా గ్యారంటీ ఇస్తారు. మనకి ఇంటి దగ్గర పోయాక 10 డేసా?
ఇంటి దగ్గర కూడా మనకు 15 డేస్ వరకు గ్యారంటీ ఉంది.
15 డేస్ వరకు. ఓకే, 15 డేస్ వరకు మనకి
ఎట్లాంటి మన తాన ఇట్లా మోసం ఉండదు. మీరు ఇక్కడ చూసుకున్నా అదే ఉంటుంది, ఇంటికాడిది కూడా మీకు 15 డేస్ వరకు గ్యారంటీ ఉంటుంది.
గ్యారంటీ ఉంటుంది.
మనం కొత్త జాగాలో వెళ్తాం, కొత్త పరిచయం అంటే నమ్మకం చూసుకోవాలి ఫస్ట్.
ఓకే,
చూసుకొని మన కళ్ళతో నమ్మే తీసుకోవాలి మనం ఎక్కడైనా.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదర్శించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ రెహమత్ dairyfarm లో ఉన్నామండి. ఆరంగర్ క్రాస్ రోడ్కి అయితే 1.5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ రోజు అయితే ఎన్ని గేదెలు దిగాయి, ఏ బ్రీడ్కి సంబంధించిన గేదెలు వచ్చాయి, అట్లాగే పాల కెపాసిటీ ఎంత, ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి రేట్ ఎట్లా ఉన్నాయి అనే విషయాలు అయితే మొత్తం కనుక్కుందాం మనం. పూర్తి వీడియో అయితే మీరు చూడండి. నమస్తే ముస్సిర్, ఒక్కసారి మన దగ్గర ఈ రోజు మన రెహమత్ dairyfarm లో ఎన్ని buffaloes దిగాయి, ఏ బ్రీడ్కి సంబంధించినవి?
నమస్తే మహేష్ అన్న. ఇవాళ వచ్చేసి మన కాడ టోటల్ 18 buffaloes దిగినాయి.
ఓకే, murra మొత్తం haryana నుంచి దిగింది.
టోటల్ murra బ్రీడ్ దిగింది ఇవాళ. టోటల్ haryana బ్రీడ్ దిగింది ఇవాళ మన తన.
ఓకే, ఆవులు కూడా ఉన్నాయా?
ఆవులు hf ఆవులు దిగినాయి, ఒక 9 hf ఆవులు దిగినాయి.
9. ఓకే, 18 గేదెలు 9 ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయి ప్రజెంట్ అయితే.
9 hf ఆవులు ప్రజెంట్.
ఓకే, ప్రజెంట్ ఫస్ట్ అయితే మనం buffaloes గురించి అడుగుదాం. ఈ buffaloes డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది వచ్చేసి సెకండ్ లాక్టేషన్ మీద ఉంది, రెండో ఈతలో ఉంది, 6 పళ్ళ మీద ఉంది.
రెండో ఈతలో ఉంది, ఇది చూసుకోవచ్చు మీరు.
ఇప్పుడు
6 పళ్ళ మీద ఉంది. డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది మున్సీర్?
డెలివరీ ఇది 6 డేస్ అవుతుందన్న.
6 రోజులు అవుతుంది.
ఇప్పుడు దీంతో 16 లీటర్ పాలు అవుతున్నాయి, 16 లీటర్స్ milk అవుతున్నాయి.
హైట్ సైజు బాగుంది, 16 లీటర్లు. ఇప్పుడు ఎన్ని చూసుకోవచ్చు రైతులు?
రైతులు మనం ఆరామ్సే మనం 14-15 అయితే గట్టిగా చూసుకోవచ్చు. ఇప్పుడు
ఓకే, 14-15 లీటర్లు అయితే 6 రోజులు అయింది కాబట్టి ఇప్పుడైతే చూసుకోవచ్చు అని చెప్తున్నారు. సైజు బాగుంది, హైట్ కూడా బాగుంది.
16 అవుతుంది కానీ 2 లీటర్ తక్కువనే పెట్టుకోవచ్చు మనం.
ఓకే, 16 అవుతుందంటే కానీ 2 లీటర్లు తక్కువనే చెప్తున్నారు ఇక్కడ, మీరు చూసుకోవచ్చు. వీళ్ళు మన ఇంటి దగ్గరికి వెళ్ళాక కూడా గ్యారంటీ ఇస్తారు. మనకి ఇంటి దగ్గర పోయాక 10 డేసా?
ఇంటి దగ్గర కూడా మనకు 15 డేస్ వరకు గ్యారంటీ ఉంది.
15 డేస్ వరకు. ఓకే, 15 డేస్ వరకు మనకి
ఎట్లాంటి మన తాన ఇట్లా మోసం ఉండదు. మీరు ఇక్కడ చూసుకున్నా అదే ఉంటుంది, ఇంటికాడిది కూడా మీకు 15 డేస్ వరకు గ్యారంటీ ఉంటుంది.
గ్యారంటీ ఉంటుంది. ఓకే
ఏమైనా ఫాల్ట్ వచ్చినా మనం దానికి రీప్లేస్ చేస్తాం.
ఓకే, రేట్లు ఎట్లా ఉన్నాయి ముదసీర్ మన దగ్గర ఇప్పుడు ప్రజెంట్?
ఇప్పుడు రేట్లు వచ్చేసి మన తాన 1,20,000 నుంచి 1,80,000 వరకు కూడా ఉన్నాయి.
ఓకే, 1,20,000 నుంచి 1,80,000 వరకు ఉన్నాయి.
క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది సార్.
క్వాలిటీ పాల కెపాసిటీని బట్టి కూడా రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పారు. ఈ పక్క గేదె చెప్పరా?
ఇది కూడా వచ్చేసి సెకండ్ లాక్టేషన్ది.
సెకండ్ లాక్టేషన్, ఇది కూడా చూసుకోవచ్చు మీరు. దీని సైజు కూడా మంచిగా ఉన్నాయండి. సైజు క్వాలిటీ కూడా, అడ్డర్ క్వాలిటీ కూడా మంచిగా చూసుకోవచ్చు. 4 రూములు కూడా సమానంగా ఉన్నాయి. ఇది ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది అందాదా?
ఇప్పుడు దాని తన 12 లీటర్ అవుతున్నాయి.
12 లీటర్ అవుతుంది. ఎన్ని రోజులు అవుతుంది?
పొద్దుమాపు కలిపి అది 3 రోజులు అవుతుంది.
3 డేస్ అవుతుంది. 12 లీటర్స్ అయితే జున్ను పాలు అయితే అయిపోయినాయి అని చెప్తున్నారు.
జున్ను పాలు అయిపోయినాయి దాన్ని.
చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి ఎక్కడైనా కూడా మీరు చూసుకోవచ్చు. రెండు గేదెలు కూడా మంచి క్వాలిటీ.
అది మనకి 16 ప్లస్ ఇస్తుంది అన్న.
16. ఓకే, యాక్చువల్ milk కెపాసిటీ అయితే
ఇప్పుడు వాళ్ళ సైజు వాళ్ళ క్వాలిటీని బట్టి 18-20 చెప్తారన్న.
అవును.
కానీ మనం ఉన్నది మనకి ఒక 2 లీటర్ తక్కువనే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవాలి మనం.
ఓకే, ఇప్పుడైతే వాళ్ళు చెప్పడం అయితే 2 లీటర్లు తక్కువనే చెప్తున్నారు. ఇంటికి వెళ్ళాక 15 రోజుల వరకు కూడా గ్యారంటీ కూడా మనకి చెప్తున్నారు వీళ్ళు. అడ్డర్ క్వాలిటీ కానీ హైట్ కానీ చూసుకోవచ్చు, మంచిగా ఉన్నాయి.
జాందో దూసరే
క్వాలిటీ పరంగా అయితే చాలా బాగున్నాయండి గేదెలు. haryana నుండి అయితే ఈ రోజు మార్నింగ్ దిగాయి 18 గేదెలు, 9 ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయండి.
చూసుకోవచ్చు. ఇంకొక buffaloes కూడా తీసుకొస్తున్నారు, అడుగుదాం అన్నీ కూడా.
ఆగేలే ఆగేలే.
మొత్తం అయితే 18 buffaloes అయితే సేల్కి ఉన్నాయండి. 1,20,000 నుంచి 1,80,000 వరకు ఉన్నాయి. డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి, పాల కెపాసిటీని బట్టి కూడా రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పి మనకి రేవంత్ dairyfarm అయితే చెప్తున్నారు. చూసుకోండి, రైతులు నేరుగా వచ్చి పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ 3 టైమ్స్ కూడా పాలు చెక్ చేసుకోవచ్చు కండి మహమ్మద్ సార్,
3 టైమ్స్ అయినా 4 టైమ్స్ అయినా మనకి రూమ్స్ ఉంటాయి, ఫుడ్ ఉంటుంది, అన్నీ అవైలబుల్ ఉంటుంది.
ఉండడానికి అంతా. ఓకే, చూసుకోవచ్చు.
మీరు ఉండి చూసుకోవచ్చు.
ఓకే, దూరం నుంచి వచ్చే వాళ్ళు కూడా మీరైతే ఇక్కడ ఉండడానికి కూడా అయితే
దూరం నుంచి వచ్చిన వాళ్ళు కూడా మన తన ఉండడానికి రూమ్స్ ఉన్నాయి.
రూమ్స్ ఉన్నాయి. ఓకే
ఇప్పుడు మనకి ఎవరైనా బ్యాంక్ త్రూ వస్తే మనకి కొటేషన్ అయినా కానీ,
ఓకే, బ్యాంక్ కొటేషన్ కూడా మనకి. okay, loans process కూడా వీలైతే అప్రూవల్.
bank loan process అయినా కానీ మనం అది కూడా దానికి కూడా అప్రూవల్ ఇస్తాం మన సైడ్ నుంచి.
ఓకే, వీటి డీటెయిల్స్ చెప్పారు ఒకసారి. నాలుగేటి.
ఇది ఫస్ట్ వన్ వచ్చేసి ఇప్పుడు థర్డ్ లాక్టేషన్ మీద ఉంది పట్టా.
ఓకే, ఇది వచ్చేసి మూడో ఈతలో ఉంది చెప్తున్నారు. పాల కెపాసిటీ ఎంత ఇది?
ఇది ఇప్పుడు దీని తాన 13 లీటర్స్ అవుతున్నాయి అన్న.
13 లీటర్లు అవుతుంది. డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది ఇది?
డెలివరీ ఇది 10 డేస్ మీద అవుతుంది.
10 డేస్ మీద అవుతుంది. దూడలు ఉన్నాయి అన్నిటికీ? అన్నిటికీ సేఫ్ ఉన్నాయి.
అన్నిటికీ సేఫ్ ఉన్నాయి చూడాలి.
ఓకే, అన్ని
ఇది 13 లీటర్స్ కెపాసిటీ మీద ఉంది ఇప్పుడు.
13 లీటర్ల పాల కెపాసిటీ గల గేదె,
మనకి ఆరామ్సే 15 దాటి ఇస్తుంది కానీ తక్కువ ఇయ్యదు,
తక్కువ ఇయ్యదు. ఓకే, యాక్చువల్ milk కెపాసిటీ అయితే 15 దాకిస్తుంది అని చెప్తున్నారు.
15 దాకా ఇస్తుంది.
ప్రజెంట్ రైతులు 13 లీటర్లు చూసుకోవచ్చా ఇక్కడ?
13 లీటర్ ఆరామ్సే చూసుకోవచ్చు అన్న.
ఓకే, 13 లీటర్లు చూసుకొని ఓకే కున్నాకనే తీసుకోవచ్చు అని కూడా చెప్తున్నారు.
ఇప్పుడు రెడీ ఉన్నాయి 13 లీటర్లు అంతా.
రేట్లు అయితే ఫిక్స్ ఏం కాదు.
చూసుకున్న తర్వాతనే తీసుకోవాలన్నా.
ఓకే
ఎక్కడైనా మనం కొత్త జాగాలో వెళ్తున్నాం, కొత్త పరిచయం అంటే నమ్మకం చూసుకోవాలి ఫస్ట్.
ఓకే,
చూసుకొని మన కళ్ళతో నమ్మే తీసుకోవాలి మనం ఎక్కడైనా.
ఇది
ఇవి కూడా రెండు వచ్చేసి ఒకటి ఫస్ట్ లాక్టేషన్ ఉంది, ఇది ఒకటి సెకండ్ లాక్టేషన్ ఉంది.
okay, first lactation, second lactation. First ఈ రెండు డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది?
అది అయ్యి మనకు 15 డేస్ అవుతుంది, ఇది అయ్యి 7 డేస్ అవుతుంది.
ఓకే, ఇదైతే 15 రోజులు అవుతుంది, ఇదైతే 7 రోజులు అవుతుందని డెలివరీ అయింది చెప్తున్నారు ఇక్కడ.
ఇది ఫస్ట్ లాక్టేషన్ మీద ఉంది, 4 పళ్ళ మీద ఉంది అది.
ఫస్ట్ లాక్టేషన్ మీద ఉందా? అచ్చా, 4 పళ్ళ మీద ఉంది ఫస్ట్ లాక్టేషన్. పాలు అందాజా ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
అది మనకు ఫస్ట్ లాక్టేషన్ 10 to 11 litres అన్న.
10 నుంచి 11 లీటర్లు.
10 నుంచి 11 లోపలనే కానీ బయట వచ్చే అయితే మనకు పెరుగుతాయి పాలు.
బయట అయితే ఏం లేదు, కొంచెం పెరుగుతాయి. ఓకే, రెండో ఈతలు అయితే మనకైతే పెరుగుతాయని చెప్తున్నారు. దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా? ఇది రెండో ఈతలో ఉంది.
ఇది వచ్చేసి సెకండ్ లాక్టేషన్ అన్న.
అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు.
దీని తాను ఇప్పుడు 11 లీటర్స్ రెడీ ఉన్నాయి. దీని తాను కూడా రెడీ ఉన్నాయి.
రెడీగా ఉన్నాయి 11 లీటర్లు అయితే.
ఇది మనకు 14 ప్లస్ ఇస్తుంది, 14 ప్లస్ రెడీ ఉన్నాయి దాన్ని.
14 ప్లస్ వేస్తుంది. ఓకే, మనకైతే 15 డేస్ అవుతుందా డెలివరీ? డెలివరీ 7 10 దాటింది.
డెలివరీ అది 10 దాటే అవుతుంది అది కూడా.
ఓకే, 10 రోజులు అయితే దాటిందని చెప్తున్నారు. దూడలు అయితే రెండింటికి ఉన్నాయిగా, రెండింటికి జతగా దూడలు ఉన్నాయి.
రెండింటికి జత కూడా ఉంటుంది.
మీరు చూసుకోవచ్చు. రేట్లు అయితే మాట్లాడుకోవచ్చు మొదటిసారి ఇక్కడ మాట్లాడుకొని తీసుకోవచ్చు.
రేట్ మాట్లాడుకోవచ్చు అన్న. ఇప్పుడు మనం 1,20,000, 130, 140 చెప్తున్నాం కదా.
అవును,
ఇప్పుడు ఆ క్వాలిటీ గేదెలు కూడా ఉంటాయి.
ఓకే
milk ని బట్టి క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది సార్. ఎట్లయినా ఎక్కడైనా మీ మార్కెట్లో ఎక్కడైనా రైతు ఇల్లు కాడ పోయినా, మన డైరీ కాడ వచ్చినా, ఎక్కడైనా మీకు మార్కెట్లో పోయినా కూడా క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది.
ఓకే ఓకే,
క్వాలిటీని బట్టి దాని పాల కెపాసిటీని బట్టి రేట్ ఉంటుంది.
రేట్ ఉంటుంది. ఓకే, చూసుకోవచ్చు. ఇక్కడ చెప్పేది ఏంది,
అట్లా ఏం ఫిక్స్ ప్రైస్ ఉండదు మన తాన, మాట్లాడుకోవచ్చు దాన్ని.
మాట్లాడుకోవచ్చు. వాళ్ళు చెప్పిన రేట్ అయితే ఫిక్స్ ఉంటుందండి, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది.
జాలో
భయ్యా వికీ బంద్.
మొత్తం కూడా పాలిచ్చే గేదెలు అన్నీ అమ్మకానికి ఉన్నాయండి, చూసుకోవచ్చు.
లాలేకే ఖడో ఖాళీ.
ఈ buffalo డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది వచ్చేసి థర్డ్ లాక్టేషన్ మీద ఉందా.
థర్డ్ లాక్టేషన్లో ఉందా? ఓకే. పాల కెపాసిటీ అందాదా?
పాల కెపాసిటీ ఇప్పుడు దీంతో 13 లీటర్ రెడీ ఉన్నాయి.
13 లీటర్లు అడిగి ఉన్నాయి. డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది సార్?
డెలివరీ ఇది 16 డేస్ ప్లస్ అవుతుంది.
16 డేస్ ప్లస్ అవుతుంది. ఓకే, 16 రోజులు అయితే అవుతుందని చెప్తున్నారు పైన. ప్రజెంట్ అయితే మనం 13 లీటర్లు రెడీగా,
13 కాదన్న, దాంట్లో ఇప్పుడు 12 లీటర్స్ ఉన్నాయి
12 లీటర్స్ ఉన్నాయి. ఓకే,
రెడీ, 12 ఉన్నాయి ఇప్పుడు. దాంతో
12 ఉన్నాయి. యాక్చువల్ milk కెపాసిటీ ఒక 15 దాకా ఇవ్వచ్చా? 14, 15, 15 దాటిస్తుంది అని చెప్తున్నారు.
15 దాటిస్తుంది.
ప్రజెంట్ అయితే 12 లీటర్లు.
ఇప్పుడు మనకి ఒక 4 గేదెలు ఖాళీ నార్మల్గా వచ్చినాయి, లేకుంటే అన్ని గేదెలు మనకి టాప్ గేదెలు వచ్చినాయి.
ఓకే, టాప్ గేదెలు వచ్చినాయి. ఓకే,
ఈసారి చాలా టాప్ గేదెలు వచ్చినాయి పాలకి.
పాలకి. ఓకే సరే,
జాందో
దీని డీటెయిల్స్ ఒకసారి. ఇది సెకండ్ లాక్టేషన్ ఉంది.
ఇది కూడా వచ్చేసి సెకండ్ లాక్టేషన్ పంచకలి అనేది.
పాల కెపాసిటీ అందాది ఇది పంచకళ్యాణి. ఓకే,
దీని తానే ఇప్పుడు 10 లీటర్స్ రెడీ ఉన్నాయన్న.
ఓకే. ఈ పంచకళ్యాణి స్పెషల్ ఏంటి? పంచకళ్యాణి స్పెషల్ పాలు.
స్పెషల్ అంటే అది పాకిస్తాన్ బార్డర్ బ్రీడ్ అన్న.
అచ్చా, Pakistan border breed. Okay,
Pakistan border breed అది మనకి పాలకు కూడా మంచిగా ఉంటుంది, లాంగ్ టైం ఇస్తుంది అది.
లాంగ్ టైం ఇస్తుంది. ఓకే,
ఒరిజినల్ బ్రీడ్ అక్కడిది, దాని తర్వాత అక్కడ ఇక్కడ స్ప్రెడ్ అయింది, కానీ ఒరిజినల్ బ్రీడ్ అక్కడిది అది.
ఓకే, స్ప్రెడ్ అయిపోయి మన దగ్గర కూడా. ఓకే, పాకిస్తాన్ బార్డర్ బ్రీడ్ అని చెప్తున్నారు ఇక్కడ, చూసుకోవచ్చు. ఇది కూడా మనకి
ఉస్కే జోడకోలేవు.
అన్ని కూడా మనకి పాలిచ్చే గేదెలు సేల్కున్నాయి.
దాని తానే ఇప్పుడు 10 లీటర్స్ రెడీ ఉన్నాయి. ఇప్పుడు
10 లీటర్స్ రెడీ ఉన్నాయి. డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది అది?
డెలివరీ మనకి ఇప్పుడు 8 డేస్ అవుతుంది.
8 డేస్ అవుతుంది. ఓకే,
అది మనకి 13 లీటర్స్ దాటిస్తుంది.
13 లీటర్స్ దాటిస్తుంది. ఓకే, చూసుకోవచ్చు. మన అన్ని కూడా మనకి 11, 12, 13 లీటర్ల పాలిచ్చే గేదెలే రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. చూసుకోండి, వాళ్ళు చెప్పడం కాదు, మేము చెప్పడం కాదు, మీరు చూసుకోవాలి. ఇక్కడ ఎక్కడ పోయినా కూడా చూసుకోవాలి.
చూసుకోవాలన్నా, ఎక్కడ పోయినా మనం కొత్త జాగాలో పోయినా చూసుకోవాలి, మనం చూసుకొని కొనుగోలు చేయాలి.
ఓకే, దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా? ఇది
ఇది వచ్చేసి మనకి సెకండ్ లాక్టేషన్ మీద ఉందన్న.
రెండో ఈతలో ఉంది. పాల కెపాసిటీ అందాదా?
ఇది మనకి 16 ప్లస్ ఇస్తుంది అన్న, 16 లీటర్ ప్లస్ ఇస్తుంది.
16 ప్లస్. ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని లీటర్లు ఇస్తుంది?
ఇప్పుడు దాని ద్వారా 13 లీటర్స్ రెడీ ఉన్నాయి.
13 లీటర్. డెలివరీ ఎన్ని రోజులు? అడ్డర్ క్వాలిటీ బాగుంది.
డెలివరీ అయ్యి మనకి ఇప్పుడు 6 డేస్ అవుతుంది. అది
6 డేస్ అవుతుంది. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు, చాలా బాగుంది.
13 లీటర్స్ రెడీ ఉన్నాయి ఇప్పుడు దాని తర్వాత.
రెడీగా ఉన్నాయి. 13 లీటర్లు అయితే ఇప్పుడు రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. ఇది దీని కూడా సేమా?
ఇది వచ్చేసి మనకి సెకండ్ లాక్టేషన్ మీద ఇది కూడా.
రెండో ఈతలో ఉందా ఇది? దీని పాల కెపాసిటీ
దీని తానే ఇప్పుడు 12 లీటర్స్ రెడీ ఉన్నాయి.
12 లీటర్స్.
వాటాదో దీని తానే ఇప్పుడు 12 లీటర్స్ రెడీ ఉన్నాయి మనకి.
12 లీటర్స్ అయితే రెడీగా ఉన్నాయి. ఓకే, డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది ఇది?
డెలివరీ ఇది మనకి 6-7 డేస్ అవుతుంది.
6-7 డేస్ అవుతుంది. ఓకే, చూసుకోవచ్చు, మనకి 6-7 రోజులు అవుతుందని చెప్తున్నారు డెలివరీ అయ్యి. పాలు అయితే చూసుకోండి, ఇక్కడ 2 పూటలు కాదు 3 పూటలు కూడా పాలు చెక్ చేసుకోండి.
చెక్ చేసుకోవాలన్న, చెక్ చేసుకో.
అట్లాగే లోన్స్ కూడా ఇక్కడ అయితే కొటేషన్ ఇస్తారంటే రేమత్ dairyfarm నుంచి అయితే మీకు ఎవరికైనా లోన్ ప్రాసెస్ కావాలన్నా కూడా వీళ్ళైతే జస్ట్ కొటేషన్ ఇస్తారు. మీరు బ్యాంకులో మీరే మాట్లాడుకోవాలి మొత్తం కూడా. చూసుకోవచ్చు. 4 రూములు కూడా సమానంగా ఉన్నాయో లేదో చూసుకోవాలి, దారాలు వస్తున్నాయో లేదో చూసుకోండి. 15 రోజులు అయితే ఇంటి దగ్గర అయితే గ్యారంటీ.
ఇక్కడ 18 లీటర్స్ చెప్పిండు అక్కడ రైతు అయితే దీనికి 18 లీటర్ పాలు పిండిందని చెప్పిండు.
రైతు దీనికి 18 లీటర్లు పాలు చెప్పిండు.
కానీ మనం ఇక అక్కడ నుంచి చెప్పిన మాట కాదు, మనం ఇక్కడ చూసిన తర్వాత చెప్పాలని చెప్తలేము.
ఓకే ఓకే ఓకే,
ఇప్పుడైతే దాంతో రెడీ ఉన్నాయి పాలు, 12 Litres 13 litres ready ఉన్నాయి.
ready. ఓకే,
15 దాటిస్తుంది కానీ లోపలి అది.
లోపలి కదా. ఓకే, చూసుకోవచ్చు. 18 లీటర్లు అయితే రైతు చెప్పిండంట. అన్ని కూడా రైతుల దగ్గరే కొనుగోలు చేస్తారంట ఇక్కడ haryana లో వీళ్ళు. అందుకోసమనే రైతు అయితే 18 చెప్పిండంట, వీళ్ళైతే 12 లీటర్లు అడిగి ఉన్నాయని చెప్తున్నారు.
ఇది మనకి ఇది థర్డ్ లాక్టేషన్ మీద ఉందన్న.
ఇది థర్డ్ లాక్టేషన్లో ఉంది. పాల కెపాసిటీ అందాదా ఇది కూడా
పాల కెపాసిటీ ఇప్పుడు దాని 10 లీటర్ ఉన్నాయి, పొద్దు మాపు కలిపి 10 లీటర్ ఉన్నాయి ఇప్పుడు దాంట్లో.
10 లీటర్లు. ఓకే, 5-5 లీటర్లు 10 లీటర్లు అయితే ఉన్నాయి.
ఇంకా పెరుగుతాయి, పచ్చి ఈనింది అది కూడా.
పెరుగుతాయి పచ్చి. ఓకే ఓకే, ఎన్ని రోజులు అవుతుంది ఇది?
ఇది ఈని మనకి 6 డేస్ 5 డేస్ అవుతుంది.
ఓకే, 5 to 6 days అవుతుందని చెప్పారు. అన్ని గేదెలు చూసుకోవచ్చు మీరు.
అక్కడి నుంచి ఎక్కిసేటప్పుడే ఈనింది అది.
డెలివరీ అయింది. ఓకే ఓకే,
అది మనకు 15+ ఇస్తుంది అన్న. ఇది కూడా పచ్చి ఇన్కమ్ వడ్డీలో ఈనింది కాబట్టి కొంచెం ఒక 4 రోజులు 3 రోజుల్లో దిగిపోతుంది పాలకి.
15+ ఇస్తుందా? ఓకే ఓకే, ఇంకా గేదెలు అయితే తీసుకొస్తున్నారు. మొత్తం 18 buffaloes, ఒక 9 cows అయితే సేల్కున్నాయండి. చూసుకోవచ్చు.
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న, రెండో ఈత గేదె.
రెండో ఈతలో ఉందా? దీని అండర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు, చాలా బాగున్నాయి. ఎన్ని పాలు ఇస్తుంది అందాజ ప్రజెంట్?
రోగో రోగో ఇప్పుడు దీంతో 10 లీటర్ ఉన్నాయి అన్న.
10 లీటర్లు. డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది?
డెలివరీ అది 3 డేస్ అవుతుంది.
3 డేస్ అవుతుంది. 10 లీటర్ల పచ్చితో ఉంది.
పచ్చి ఇన్కమ్ అది.
3 డేస్ అవుతుంది. 10 లీటర్ల పాలు అయితే రెడీగా ఉందని చెప్తున్నారు. చూసుకోండి, రైతులు అయితే వచ్చిన వాళ్ళు అయితే జాగ్రత్తగా కొనుగోలు చేయొచ్చు. అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి.
పల్టా.
ఇక్కడ ఆవులు అని చెప్పాను కదా, ఆవులు అయితే తీసుకొస్తున్నారు. వీటి డీటెయిల్స్ కూడా మనం అయితే అడుగుదాం. hf బ్రీడ్కి సంబంధించిన ఆవులు అయితే ఉన్నాయని చెప్తారు. ఒకసారి అయితే కనుక్కుందాం.
ఇది వచ్చేసి ఇప్పుడు మనకు సెకండ్ లాక్టేషన్ అన్న.
సెకండ్ లాక్టేషన్ ఉంది. పాల కెపాసిటీ ఇది?
4 పళ్ళ మీద ఉంది ఇది కూడా.
ఓకే,
ఇప్పుడు దీంతో 13 లీటర్ రెడీ ఉన్నాయి.
13 లీటర్లు. ఓకే, ఇది ఎన్ని రోజులు అవుతుంది డెలివరీ అయ్యేది?
ఇది ఏని మనకి 6 డేస్ అవుతుంది ఇవాళ.
6 డేస్ అవుతుంది. ఓకే, 6 డేస్ అవుతుంది. ఇప్పుడైతే చూసుకోవచ్చు, అన్ని కూడా మనకి పాలు చెక్ చేసుకోండి, ఇక్కడ ఎలాంటి ఇబ్బంది లేదు.
పాలు చెక్ చేసుకోవాలన్న, ఆవు అయినా కానీ బర్రె అయినా కానీ 2 పూటలు పాలు చెక్ చేసుకొని తీసుకోవచ్చు.
పాలు చెక్ చేసుకొని తీసుకోవచ్చు అని కూడా మనకైతే చెప్పడం జరుగుతుంది. ఇక్కడ దూడలు అయితే ఉన్నాయా వీటికి? అన్నిటికీ సేఫ్ ఉన్నాయి.
అన్నిటికీ సేఫ్ ఉన్నాయి దూడలన్న.
ఓకే, దూడలు అయితే అన్నిటికీ కూడా సేఫ్ ఉన్నాయని చెప్తున్నారు.
ఏందో
ఎన్నో అయితే ఉంటుంది అందాజ ఇది?
ఇది మనకి సెకండ్ లాక్టేషన్ వచ్చేసి మనకి సెకండ్ లాక్టేషన్ మీద ఉందన్న.
సెకండ్ లాక్టేషన్లో ఉంటుంది. ఓకే, రెండో ఈతలో ఉందా?
6 పళ్ళ మీద ఉంది అది
6 పళ్ళ మీద ఉంది. ఇది hf క్రాసా?
అన్న.
hf క్రాసా ఇది?
hf క్రాస్లో ఉంది.
hf క్రాస్ బ్రీడ్కి సంబంధించింది. ప్రజెంట్ అయితే డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది ఇది?
డెలివరీ నిన్న రాత్రి అయింది అది.
రాత్రి డెలివరీ అయింది. పాలైతే ప్రజెంట్ జున్ను పాలేనా?
నిన్న రాత్రి డెలివరీ అయింది. జున్ను పాలు ఇప్పుడు దాన్ని 9 9 పెడతారు.
9-9 అయితే జున్ను పాలు అవుతున్నాయని చెప్తున్నారు. పల్టా చూసుకోవచ్చు. మనకి hf బ్రీడ్కి సంబంధించిన ఎంత?
20 లీటర్ మీదనే ఇస్తుంది అన్న అది.
20 లీటర్.
20+ మీదనే కెపాసిటీ దాన్ని.
ఓకే, రోజు మీద వచ్చేసి 20 లీటర్ల పైన ఇచ్చే ఆవులు అని చెప్తున్నారు మొత్తం కూడా. స్టార్టింగ్ మనకి ఎన్ని లీటర్ల నుంచి ఎన్ని లీటర్ల వరకు ఉన్నాయి దీంట్లో?
స్టార్టింగ్ ఆవుల మనకి 14 లీటర్స్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి,
ఓకే, 14 లీటర్ల నుంచి 20 లీటర్స్ వరకు పర్ డే వచ్చేసి.
20 లీటర్స్ వరకు ఉంది. ఇది 6 పళ్ళ మీద ఉంది ఇప్పుడు.
6 పళ్ళ మీద ఉంది. చూసుకోవచ్చు. ఇప్పుడైతే ప్రజెంట్ 9-9 లీటర్లు అయితే జున్ను పాలు పిండుతున్నారు.
9 లీటర్ ఇప్పుడు జున్ను అవుతున్నాయి. ఇంకా 4-5 రోజులు టైం ఇస్తే 20+ ఇస్తుంది అది.
జున్ను అవుతున్నాయి. 20+ ఇస్తుంది. ఓకే,
ఇది వచ్చేసి మనకి 25 litres capacity. ఇది
25 litres capacity. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది?
డెలివరీ కాలేదన్న, ఇంకొక 3 days 4 days వస్తుంది.
కాలేదు ఇంకా, 3 days time పడుతుంది. ఓకే, యాక్చువల్గా అయితే milk కెపాసిటీ 25 లీటర్స్ అని చెప్పారు.
25 లీటర్స్ మీదనే అన్నాడు రైతు.
ఇదనే అని చెప్పారు. ఓకే, ఇప్పుడు ఆవుల రేట్ ఎట్లా ఉన్నాయి మన దగ్గర? ఇప్పుడు 9 ఆవుల విషయానికి వస్తే?
ఆవుల రేట్ మన తన ఇప్పుడు ఈ వచ్చిన ఆవులకి మనకి 70,000 నుంచి కూడా ఉన్నాయి.
ఓకే, 70.
70 నుంచి 1,10,000 వరకు కూడా ఉన్నాయి.
ఓకే, 70,000 నుంచి.
దాంట్లో ఒక 2-3 ఆవులు 60, 65 కూడా ఉన్నాయి.
ఓకే, 60, 65 కూడా ఉన్నాయి. అట్లాగే 70, 75 కూడా ఉన్నాయి. 1,10,000 వరకు ఉన్నాయి.
1,00,000 1,10,000 వరకు ఉన్నాయి.
ఓకే, రేట్ ఉంటుంది.
క్వాలిటీని బట్టి రేట్ అన్న.
ఇది ఎన్ని రోజులు టైం పడుతుంది డెలివరీ అవ్వడానికి?
ఆవులు మనం ఏం డెలివరీ 3-4 డేస్ తీసుకుంటుంది.
అది 3-4 డేస్లో టైం ఉన్నది. 25 లీటర్ milk కెపాసిటీ గల ఆవు ఇది. ఎన్నో అయితే ఉంటుంది అందరూ డెలివరీ అయితే?
ఇప్పుడు ఏంతే అది మూడో అయితే సార్, మూడో అయితే ఉంటుంది.
మూడో అయితే ఉంటుంది. ఓకే, చూసుకోవచ్చు. ఇది HF cross breed.
ఇది వచ్చేసి మనకి hf cross, ఇది కూడా
Okay, delivery అయిందా? ఇది కాలేదు ఇంకా.
డెలివరీ కాలేదు.
ఓకే,
ఇది కూడా మనకు ఒక 6 డేస్ గుంజుతుంది.
6 డేస్ టైం పడుతుంది.
అది 16+ కెపాసిటీ దాని.
16 లీటర్ల పైన ఇచ్చే ఆవు ఇది. చూసుకోవచ్చు. 3 డేస్ అయితే టైం ఉందని చెప్పి, డెలివరీ అయితే 6 డేస్ అయితే టైం పడుతుందని చెప్తున్నారు మనకి.
6 డేస్లో డెలివరీ అవుతుంది.
6 డేస్లో డెలివరీ అవుతుందని కూడా.
అట్లేం లేదు, ఎవరైనా కొనుగోలు చేసినా మొత్తం డెలివరీ అయిన తర్వాత మాయిలా సాఫ్గా వేసిన తర్వాతనే పంపిస్తాం ఎవరైనా రైతుకి.
ఓకే,
అంటే సూడి ఆవు కొనడానికి కూడా భయపడతారు, మాయిలా సాఫ్ వేయదు అది ఇది అన్నీ మనం చేసిన తర్వాత పంపిస్తాం, అట్లా ఏముండదు.
బై డెలివరీ. అచ్చా అచ్చా, ఓకే, అన్నీ ఓకే ఓకే, అంత క్లియర్ అయిపోయిన తర్వాతనే పంపిస్తానని చెప్తున్నారు ఇక్కడ.
అంత క్లియర్ అయిపోయిన తర్వాత క్లియరెన్స్ వీడియో పెడదాం, పెట్టిన తర్వాతనే పంపిస్తాం.
పంపిస్తారు. చూసుకోవచ్చు, 4 రూములు కూడా సమానంగా ఉన్నాయి. చూసుకోండి, అడ్డర్ క్వాలిటీ కూడా. వీటికి మిల్కింగ్ మిషన్తో పెట్టుకోవచ్చు కదా మనకి, milk యూజ్ చేయొచ్చు.
మిల్కింగ్ మిషన్స్తో యూజ్ చేయవచ్చు అన్న. ఇవి
ఓకే, ఎందుకంటే హెవీ అన్నీ కూడా హై మిల్కర్స్ కాబట్టి ఎక్కువ పాలు ఇస్తాయి కాబట్టి మిల్కింగ్ మిషన్ పెట్టుకోవచ్చు.
మిల్కింగ్ మిషన్స్ పెట్టుకోవచ్చు ఈజీగా, జల్దీ పాలు వచ్చేస్తాయి మనకి.
ఈజీగా, తొందరగా. ఓకే, తొందరగా అవుతాయి కాబట్టి.
ఇప్పుడు మన ఒక మంచి అన్న తర్వాత వాళ్ళు టైం తీసుకుంటారు, 10 to 15 to 20 నిమిషాలు టైం తీసుకుంటారు పెద్ద వాళ్ళకి పిండడానికి.
అవును అవును అవును,
ఇప్పుడు మనకి అదే ఇప్పుడు మిషన్తో అంటే 5-6 మినిట్స్ పిండేస్తుంది.
అయిపోతుంది, పిండేస్తుంది.
మన ఆవు కానీ ఇట్లా చేపింది అనుకోండి, అదే 5-6 మినిట్స్లో మొత్తం పాలు పిండేస్తుంది మిషన్.
ఓకే ఓకే
వ్యాక్యూమ్స్తో మనకి మొత్తం స్పీడ్గా అయిపోతుంది పని. ఇప్పుడు వీళ్ళు రెండు రెండు దారాలతో కొడతారు కదా, ఇది మనకి 4 సమాధానంగా జల్దీ జల్దీ పాలు వచ్చేస్తాయి.
ఓకే, అప్పుడు 4. ఓకే
బర్లకి అంటే ఎక్కువ యూజ్ చేయరన్న, బర్లకి అంటే కొన్ని డైరీస్లలో యూజ్ చేస్తారు, ఎక్కువ పెద్ద డైరీస్లోనే యూజ్ చేస్తారు, నార్మల్ డైరీస్లో యూజ్ చేయరు.
ఓకే, ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయా?
బర్లకి 95% యూజ్ చేయరు అసలు.
యూజ్ చేయరు. అవునవును. ఇంకొక buffalo తీసుకొస్తున్నారు. దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది వచ్చేసి మనకి ఇప్పుడు సెకండ్ లాక్టేషన్ మీద ఉంది పడ్డ. ఇది దీని తానే ఇప్పుడు 10+ రెడీ ఉన్నాయి పాలు.
రెండో ఈతలో ఉంది. పడ్డా చూసుకోవచ్చు మీరు. 10 లీటర్ల పైన రెడీగా ఉన్నాయి. డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది ఇది?
ఇప్పుడు అట్లా సంఖ చూసి మనం 15 చెప్పడం, 15 చెప్పడం, 14 చెప్పడం తప్పు మాట అన్న.
అట్లా. ఓకే
ఇక్కడ వచ్చిన తర్వాత మీరు మనం 10 చెప్తున్నాం, మీరు 14 చూసుకోండి, అది మీ సంతోషం మన సంతోషం.
ఓకే
మీరు చూసుకుంటే మనం చెప్పడం కాదు దాంట్లో.
ఓకే, ఇది మనకైతే 10 లీటర్ల రెడీ ఉన్నాయి.
10 లీటర్ ఇప్పుడు రెడీ ఉన్నాయి దాని తన.
ఓకే, ఎన్ని రోజులు అవుతుంది డెలివరీ?
ఈ డెలివరీ మనకి 4 డేస్ 5 డేస్ అవుతుంది. ఇది కూడా
4 to 5 days అవుతుందని చెప్తున్నారు. అన్నిటి కూడా దూడలు సేఫ్గా వచ్చాయి.
అన్ని పచ్చి వెనకాలనా
అన్ని పచ్చి గేదెలే. 18 పచ్చి గేదెలు, అట్లాగే 9 అయితే hf బ్రీడ్కి సంబంధించిన ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయి.
మన తన 3. మీరు మన తన 6+ buffaloes తీసుకోరు అనుకోండి, మన మంచి వస్తాడు మీ తన మొత్తం బర్లకి మనం చెప్పినట్లు పాసింగ్ చేపించి బర్లకి పాలు చూపించి వెళ్తాడు అక్కడ నుంచి మొత్తం పాసింగ్ అయ్యేదాకా.
బంద్. ఓకే ఓకే, 6 గేదెల పైన తీసుకుంటే.
6 గేదెల పైన తీసుకుంటే మన తన మంచి వస్తాడు మీ తన మంచి వచ్చి మీకు పాలు మొత్తం మనం చెప్పినట్లు పాలు మీ డైరీ ఫామ్లో చూపించి వెళ్తాడు అక్కడి నుంచి.
ఓకే ముసురు ఇప్పుడు haryana నుంచి ఇన్ని గేదెలు వచ్చాయి కదా, అక్కడ ఎట్లా ఉన్నాయి రేట్లు, ఎట్లా ఉన్నాయి? మీ కొనుగోలు ఎన్ని రోజులు టైం పట్టింది?
రేట్లు ఎక్కడైనా ఏ మార్కెట్లో అయినా మనకి బయట దేశమైనా కానివ్వండి, మన మార్కెట్ అయినా కానివ్వండి, రేట్లు అయితే పెరిగి ఉన్నాయన్న.
పెరిగి ఉన్నాయా?
రేట్లు పెరిగి ఉన్నాయి. ఇప్పుడు ఎండాకాలం స్టార్ట్ అయ్యింది, రేట్లు పెరిగి ఉన్నాయి. ఇప్పుడు మార్కెట్లో కూడా అక్కడ పోతే గేదె మీద 10,000 20,000 తేడా వస్తుంది ఎట్లయినా.
ఓకే.
ఇప్పుడు మనము కొత్త కొత్తలు కూడా మనకి ఇప్పుడు అరే ఇక్కడ అంత రేట్ చెప్తారు, అక్కడ పోతే అంటే యూట్యూబ్లలో haryana ది అక్కడిది 80,000 90,000 చెప్తారు, అక్కడ పోయిన తర్వాత 1,60,000 1,70,000 ఇన్ని వాళ్ళు కూడా షాక్ అవుతారు.
ఓకే.
అంటే చెప్తారు అక్కడ కొందరు ఉంటారు మోసం చేసేటోళ్ళు చెప్తారు, పిలుచుకుంటారు, దాని తర్వాత వాళ్ళకి లెక్క ఉంటుంది.
ఓకే.
నమ్మకం వాళ్ళ జాగాలో ఉండదు. కానీ కొందరు ఉంటారు అక్కడ వేరే జాగాలలో వేరే స్టేట్స్లలో యూట్యూబ్లలో వ్యూస్ రానికి అట్లా ఇట్లా చెప్తారు.
అవును.
అది చూసి మనకు అడుగుతారు కస్టమర్స్, అక్కడ అంతకు వస్తుంది ఇక్కడ అంతకు వస్తుంది అని.
ఓకే.
కానీ మనకేందంటే అక్కడ పోతేనే మనకు తెలుస్తుంది ఏంది అక్కడ విషయం.
అవును.
కానీ రేట్లు అయితే పెరిగినాయన్న, 10,000 to 20,000 పెరిగి ఉన్నాయి బర్రె మీద.
ఓకే. పెరిగి ఉన్నాయి. ఓకే. ఇప్పుడు ఇన్ని గేదెలు కొనుగోలడానికి ఎన్ని రోజులు టైం పట్టింది మీకు?
మనకు అంత టైం పడదు అన్న. మన తన వారంలో 5 లోడ్స్ ఖచ్చితంగా వస్తాయన్న.
ఏం వస్తాయి. ఓకే.
5 లోడ్స్ బర్రెలవి ఒక లోడ్ అవుది.
అవును. ఓకే.
మనం 2 లోడ్స్ ఇప్పుడు వచ్చినాయి, రేపు ఎల్లుండిలో మళ్ళీ 2 లోడ్స్ వస్తున్నాయి. రేపు రాత్రి దిగుతాయి అవి 2 లోడ్స్ బన్నీవి అవి రెండు కూడా.
ఓకే. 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 ఓకే.
మన తను రాగానే సాయంత్రం వరకు ఎల్లుండి వరకు అట్లా అమ్మిపోతున్నాయి.
అమ్మిపోతున్నాయి. ఓకే.
దానివల్ల ఇప్పుడు మనకి వారంలో ఒకసారి లేకుంటే 2 వారాల్లో ఒకసారి పిలుస్తున్నాం మీకు.
అవును.
మన పాత కస్టమర్లు ఉన్నారు అందరికీ ఇట్లా రాగానే అమ్మిపోతున్నాయి. ఆర్డర్లా ముందే వస్తున్నాయి మనకి. ఫస్ట్ ఆర్డర్స్ వస్తున్నాయి, ఇక తెప్పించిన తర్వాత అమ్మిపోతున్నాయి. ఇవి ఇప్పుడు వచ్చినాయి, ఇవి కూడా కొన్ని రోజులు అమ్మిపోతాయి. ఇవి కూడా అవి వచ్చే ముందు ఇవి కూడా అమ్మిపోతాయి.
ఓకే. ఓకే. ఒకసారి మీ కాంటాక్ట్ నెంబరు, మళ్ళీ అడ్రస్.
9392532685.
ఓకే. అడ్రస్ ఒకసారి చెప్పరా మళ్ళీ ఒకసారి?
మన అడ్రస్ వచ్చేసి మన ఆరంగఢ్ ఎక్స్ రోడ్ నుంచి మనకి 2 కిలోమీటర్స్ ఉంటుంది అన్న.
ఓకే.
ఓడంగడ్డ హెచ్పి పంప్ అని చెప్పాలి.
ఓకే.
అక్కడ నుంచి ఎవరికైనా అడిగితే చెప్పేస్తారు మన అడ్రస్.
ఓకే. చూసుకోవచ్చు. ఇక్కడైతే మనం రెహమత్ డైరీ ఫామ్లో ఉన్నాం. ప్రజెంట్ అయితే 18 గేదెలు అట్లాగే 9 ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయి. వీడియో మీద నెంబర్ ఉంది, టైటిల్ నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.